Sasivadane దీనికి ఎంత కష్టపడ్డాడో మా తేజ కావచ్చు, గౌరీ గారు కావచ్చు, ఇద్దరు సాయిలు కూడా, ఎందుకంటే మా హీరో హీరోయిన్ కూడా, వీళ్ళ కష్టం కళ్ళ ముందు చూశాను కాబట్టి నిజంగా ఈ సినిమా ఒక పెద్ద హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే మా తేజ అంటే ఇక సినిమాకి చిన్నపిల్లలాగా, సినిమా ఎంత లవర్ అంటే ఆయన ఇంకా సినిమా అంటే పడి చచ్చిపోయే క్యాండిడేట్. 24 గంటలు మొబైల్లో ఉన్నాడంటే సినిమా తప్ప ఇంకేముండదు. వేరే రీల్స్ కూడా కంటే ఈ సినిమా ఏమవుతుంది, ఏం సినిమాలు, ఏం జరుగుతుంది మార్కెట్ అంతా. ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఆయనకు ఒక మంచి స్థానం కల్పించాలి సినిమా పరంగా, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ తప్ప ఆయనకి వేరే ఏది తెలియదని చెప్పి నాకైతే ఖచ్చితంగా ఒక ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. ఇటు గౌరీ గారు కూడా, ఎందుకంటే ఒక కాస్ట్యూమ్ డిజైనర్గా ఉండి కూడా ఒక మంచి సినిమాలు చేస్తూ ఈ సినిమాను కూడా తేజాని ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఒక మంచి సినిమాను అందించారు. ఖచ్చితంగా నాకు ఈ కష్టాలన్నీ తెలుసు. ఇకపోతే మా హీరో హీరోయిన్ కూడా, ఎందుకంటే మా టైటిల్ రోల్ Sasivadane, ఈ సినిమా కూడా లాస్ట్ సీన్ చూస్తే ఖచ్చితంగా యూత్లో మొన్న రిలీజ్ అయిన ట్రైలర్ కూడా ఒక ట్రెండింగ్ అయింది యూట్యూబ్లో. అది ఒక సినిమా అయితే మంచి సినిమా అని చెప్పవచ్చు. మీరు ఒక సినిమాను ఆదరిస్తారు. తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ప్రపంచంలో ఏ ప్రేక్షకులు లేకున్నా తెలుగు ప్రేక్షకులు సినిమాను ఆదరిస్తారు. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి మా టీం అందరికీ.